విగ్రహాలను ధ్వంసం చేయడం అనేది హేయమైన చర్య అని బహుజన సమాజ్ పార్టీ జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జీ జిత్తుక నాగేశ్వరరావు అన్నారు శుక్రవారం ఆయన జగ్గంపేటలో మీడియాతో మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా ఆరాధించే నాయకుల్లో వంగవీటి రంగా ఒకరన్నారు అటువంటి నేత విగ్రహాన్ని కొత్తపల్లిలో ధ్వంసం చేయడంపై ఆయన మండిపడ్డారు ఒక కులానికి చెందిన విగ్రహాన్ని మరొక కులం వారు ధ్వంసం చేయడం వల్ల కులమత చిచ్చు రేగుతుందన్నారు ఇలా ఏ విగ్రహాన్ని సరే ధ్వంసం చేయడం తప్పు అని అన్నారు ఏ కులానికి చెందిన వారైనా విగ్రహాలపై ప్రతాపం చూపకుండా అందరం ఒకే జాతి వారుగా మెలగాలన్నారు రంగ విగ్రహం చేతులు ధ్వంసం చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు ఇటువంటి సంఘటనలు మరో చోట పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు నేను జక్కంపేట నియోజకవర్గ బహుజన సమాజ పార్టీ ఇన్ఛార్జ్గా పనిచేస్తున్నాను అయితే నిన్నటి రోజున మరి యువ కొత్తపల్లిలో చెరువు గట్టుపై ఉన్నటువంటి వంగవీటి మోహన్ రామ్ గారి విగ్రహాన్ని కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు చేతులవి విరగొట్టడం అనేది చాలా హేయమైనటువంటి చర్య దీనిపై మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఎందుకంటే ఇలాగా ఒక కులానికి సంబంధించినటువంటి నాయకులను మరొక కులం వారు మరొక కులానికి సంబంధించిన నాయకులను మరొక కులం వారు ఇలా విగ్రహాల మీద ఈ యొక్క ప్రతాపాలు చూపిస్తున్నట్లయితే మరి పొద్దుట ఈ సమాజానికి మనం ఏం తెలియజేస్తున్నాం ఏదైనా సరే ఆ యొక్క వంగవీటి మోహన్ గారి విగ్రహాన్ని ఏ వ్యక్తులైతే ధ్వంసం చేశారో ఆ వ్యక్తుల్ని కఠినంగా శిక్షించినప్పుడే ఈ యొక్క దేశంలో ఇటువంటి మత కలహాలు కానీ లేదా ఆ కుల వ్యవహారాలు కానీ తగ్గుతాయని మా యొక్క ప్రధానమైన డిమాండ్ కాబట్టి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసిన ఎంతటి వారైనా సరే ఏ కులం వారైనా సరే తక్షణం వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అంతేకాదు ఇది ఎటువంటి చర్యలు చేపట్టినటువంటి వారిని మనం ఎంత త్వరగా సేదించి వారికి శిక్ష చేస్తామో అప్పుడే మిగతాలో ఉన్నటువంటి కమ్యూనిటీ వారు ఏ కమ్యూనిటీ అయినా సరే కానీ వారు బుద్ధి తెచ్చుకుని ఎటువంటి విగ్రహాలపై వారి యొక్క ప్రతాపాలు చూపించకుండా మరి అందరూ కూడా సామరస్యంగా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరము మనుషులమే కాబట్టి మనందరము ఒకే జాతికి సంబంధించిన వారు కాబట్టి ఏ కులం ఎక్కువ తక్కువ కాకుండా వంగవీటి మోహన్ రంగ గారు కూడా మరి అన్ని జ్యోతులకు కూడా ఎన్నో మరి మేలు చేసినటువంటి అన్ని జ్యోతుల్ని సమానంగా చూసినటువంటి మహా వ్యక్తి అటువంటి వ్యక్తిని మరి ధ్వంసం చేయడం విగ్రహాన్ని ధ్వంసం చేయడం అనేది చాలా హేమైన చర్య కాబట్టి ఈ చేసినటట్టు వారు ఎవరైనా సరే మరి కఠినంగా శిక్షించాలని బహుజన సమాజ్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం